నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, ఇవాల్టి వీడియోలో మనకి చలికాలంలో ఎక్కువగా వచ్చే మంచి ఫైబర్ కంటెంట్ ఉన్న Chilakadadumpa ల్ని, అదేనండి స్వీట్ పొటాటో అంటాం కదా, వాటిని వాటర్లో కాకుండా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా ఉడికించుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండి పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. ఫ్రెండ్స్, ఈ స్వీట్ పొటాటోస్ని ఉడికించేటప్పుడు మనం ముందుగా వీటిని శుభ్రంగా మంచినీళ్ళల్లో ఒక 4-5 సార్లు కడుక్కోవాలండి. వీటికి ఒక్కొక్కసారి మట్టి అది అంటుకొని ఉంటుంది. వీటిని ఒక 10 నిమిషాల పాటు నీళ్ళల్లో ఉంచేసి శుభ్రంగా రుద్ది కడిగామంటే చక్కగా నీట్గా వచ్చేస్తాయి. అండ్ ఒక్కొక్కసారి వీటిలో పుచ్చులు గట్రా ఉంటాయి, చెక్ చేసుకొని అక్కడ వరకు తీసి పారేసేసి మిగతా శుభ్రంగా కడిగేసేసి ఒక మందపాటి గిన్నెని తీసుకొని అందులోకి వేసుకోవాలండి. ఫ్రెండ్స్, మనము ఈ స్వీట్ పొటాటోస్ని కొనేటప్పుడు వైట్ కానీ రెడ్ కానీ ఏవి కొనుక్కున్నా సరే ఈ సైజులో ఉన్న వాటిని చూసి కొనుక్కున్నామంటే చాలా బాగుంటాయండి. ఇక ఇప్పుడు వీటి మీద ఒక 1 స్పూను ఆయిల్ని వేసుకోవాలండి. అలాగే 1 స్పూను షుగర్ని వేసుకోవాలి. షుగర్ ప్లేస్లో మీరు బెల్లం ఉంటే బెల్లమైనా వేసుకోవచ్చండి. ఇలా షుగర్ కానీ బెల్లం కానీ వేసి ఉడికించి వీటిని రెడీ అయిన తర్వాత తింటుంటే ఉంటుందండి, దుంపకి పాకం పట్టుకొని మంచి జ్యూసీ జ్యూసీగా అండ్ భలే రుచిగా ఉంటుంది. అదే కనుక మనము ఈ Chilakadadumpa ల్ని నీళ్లు పోసి ఉడికించుకున్నామంటే చప్పదనం వచ్చేస్తుందండి దుంపకి. సో అందుకని చెప్పేసి ఈ స్వీట్ పొటాటోస్ని ఉడికించుకునేటప్పుడు ఈసారి ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. ఇక నెక్స్ట్ వచ్చేసేసి మనం వీటిని ఉడికించుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఈ Chilakadadumpa లు ఉన్న బౌల్ని పెట్టుకొని ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇలా ఈ గిన్నె మొత్తాన్ని ఫుల్గా కవర్ చేస్తూ ఇలా ఒక అంచున్న ప్లేట్ని ఇలా పెట్టేసేసుకోవాలండి. తర్వాత ఈ ప్లేట్ మీద ఇలా కొంచెం వాటర్ని పోసుకోవాలి. ఇలా నీళ్ళ మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల వాటర్ హీట్ అయ్యే కొద్దీ లోపల ఉన్న దుంపలు ఆవిరికి చాలా చక్కగా మగ్గి మనం దుంప తింటుంటే పొడి పొడిలాడుతూ చాలా బాగుంటుందండి. ఒక 10 నిమిషాలు ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత కొంచెం కేర్ఫుల్గా ఈ మూతను పక్కకు తీసేసుకొని వీటన్నిటిని రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇలా వీటన్నిటిని టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే నీళ్ళ మూతను వీటి మీద పెట్టేసేసి ఒక 5 to 10 minutes పాటు వీటిని కుక్ చేసుకున్నామంటే ఈ వింటర్ సీజన్లో వేడివేడిగా పొటాషియం ఫైబర్ ఎక్కువగా ఉన్న ఈ Chilakadadumpa లు సూపర్ టేస్టీగా రెడీ అయిపోయినట్లేనండి. ఫ్రెండ్స్, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ స్వీట్ పొటాటోస్ని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే కనుక కడుపు నిండుగా ఉండి ఆకలి ఎక్కువగా వేయకోకుండా చాలా త్వరగా బరువు తగ్గుతానికి అవకాశం ఉంటుందండి. అండ్ అలాగే మంచి ఇమ్యూనిటీ బూస్టర్ ఉన్న ఈ స్వీట్ పొటాటోస్ని వీక్లీ 2 or 3 times మనం ఇలా కుక్ చేసేసి పిల్లలకి పెద్దవాళ్ళకి పెడుతున్నామంటే వాళ్ళు మంచి స్ట్రాంగ్ అండ్ హెల్తీగాను కూడా ఉంటారండి. ఫ్రెండ్స్, ఫైనల్గా ఈ Chilakadadumpa లు ఉడికాయో లేదో చెక్ చేసుకోవడం కోసం మనం ఫోర్క్ తీసుకుని ఈ విధంగా దుంపకి గుచ్చి చూసామంటే లోపల గట్టిగా లేకపోకుండా దుంప మొత్తం కరెక్ట్గా ఉడికింది అని అనుకుంటే కనుక స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నామంటే సూపర్ టేస్టీగా ఉండే స్వీట్ పొటాటో రెడీ అయిపోయినట్లేనండి.
అట్లేనండి. చూసారు కదా, ఈ Chilakadadumpa ల్ని వాటర్లో కాకుండా ఇలా కొంచెం ఆయిల్ అండ్ షుగర్ వేసుకొని నీళ్ళ మూత పెట్టేసేసి ఒక 10 నుంచి 15 నిమిషాలు ఇలా ఉడికించుకున్నామంటే మంచి జ్యూసీ జ్యూసీగా పాకం వీటికి పట్టుకొని ఆయిల్లో వేగినట్టుగా ఉండి చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఈ Chilakadadumpa ల్ని ఈ విధంగా ఉడికించుకుంటే ఎంత పర్ఫెక్ట్గా అండ్ కరెక్ట్గా ఉడికాయో. లోపల చాలా పొడి పొడిలాడుతూ చక్కగా ఉందండి దుంప, కరెక్ట్గా ఉడికింది. అండ్ ఎక్కువ గట్టిగాను లేకుండా అండ్ అలాగే బాగా మెత్తగాను లేకుండా కరెక్ట్గా ఉడికిందండి. అండ్ మరొక విషయం అండి, నేను ఇక్కడ ఇవి ఉడికించేటప్పుడు షుగర్ వేసాను కదా, మీరు షుగర్ కానీ బెల్లం కానీ ఇష్టం లేని వారు స్కిప్ చేసేయచ్చండి. ఓన్లీ ఆయిల్తో కూడా వీటిని నీళ్ళ మూత పెట్టేసేసి ఉడికించుకోవచ్చు. మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో చాలా మటుకు పెద్దవాళ్ళు ఇలాగే కుక్ చేసేవారటండి. బట్ మన జనరేషన్కి వచ్చేసేటప్పటికి చాలామందికి తెలియకపోవచ్చు. తెలిసిన వారైతే ఓకే అండి, తెలియని వారికి ఏమన్నా యూజ్ అవుతుందని చెప్పేసి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో కనుక నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి ప్లీజ్. అలాగే మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి, అప్పుడే నా వీడియోస్ మీ దాకా త్వరగా రీచ్ అవుతాయి ఫ్రెండ్స్. ఓకే అండి, సీ you next video.